లో వివిధ విభాగాల్లో పనిచేసిన ఆరుగురు అధికారులు ఈరోజు పదవి విరమణ చేశారు. Director engineering P Satyanarayana, deputy director engineering Sudheer Jawahar, senior engineering assistant Karunakar Yadav, cameraman grade one Venkatrao, graphics supervisor Nageswara Babu, engineering assistant Lakshmi నరసమ్మలకు దూరదర్శన్ అధికారులు, సిబ్బంది ఘనంగా వీడ్కోలు పలికారు. పదవి విరమణ చేసిన వారిని దూరదర్శన్ యాదగిరి కేంద్రం హెడ్ ఎన్వి రమణ, వార్తా విభాగం అధిపతి doctor Rahul Gaulikar, programme head P V Satyanarayana శాలువాలు, మొమెంటోలతో సత్కరించారు. ఈ సందర్భంగా దూరదర్శన్ కేంద్రం హెడ్ ఎన్వి రమణ మాట్లాడుతూ వీరి సేవలను కొనియాడారు. అంకిత భావంతో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించారని పేర్కొన్నారు.
Participation is because of the because of their contribution, their love, their affection. వాళ్ళు మీ మీ- మీతోటి ఏ విధంగా ఉన్నారన్న దాన్ని బట్టి ఇక్కడ ప్రజెన్స్ కనపడుతుంది. ఎంప్లాయీస్ ఆఫ్ కోర్స్ ఇక్కడే ఉంటారు, ఇక్కడే ఉంటారు. కానీ అవుట్ ఆఫ్ క్యాంపస్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళ యొక్క కంట్రిబ్యూషన్ వలన వచ్చిన వాళ్ళు. That itself is shows who are they. వాళ్ళ యొక్క క్యారెక్టర్స్ క్యారెక్టరిస్టిక్ కానీ, వాళ్ళ యొక్క యాటిట్యూడ్ కానీ, వాళ్ళ యొక్క ప్రొఫెషనలిజం కానీ, వాళ్ళ యొక్క వర్క్మ్యాన్షిప్ కానీ అన్నీ ఇదే కన్ చెప్తుంది మనకి. That is the number one point which I want to highlight.
Retire అవుతున్న అందరిది ఒక చిన్న కామన్ థ్రెడ్ నేను చెప్దాం అనుకుంటున్నా. అందరూ కూడా వాళ్ళ హోదాలు పక్కన పెడితే అందరూ డౌన్ టు ఎర్త్ పర్సనాలిటీస్. ఏ ఏ డిజిగ్నేషన్స్లో ఉన్నా కంప్లీట్లీ డౌన్ టు ఎర్త్. అంటే వర్క్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నా. ప్రోగ్రామ్ ప్రొడక్షన్లో అందరితో అసోసియేషన్ ఉంది. అందరూ ఎంతో కోఆపరేట్ చేశారు.